అవసరమా ఇక్కడ ఇది ఈ కింద పెట్టు.
ఏది తీసేస్తా, తీసేనా?
ఊరిలో ఊర ఊరమ్మట.
ఏ పెద్దోడు గౌస్ దేనికి తీసేస్తాం?
తమ్ముడు
గౌస్ పెద్దది కదా గౌస్ది.
ఏంటది?
చెప్పండి ఒకసారి. నమస్కారం అండి. ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్ నుంచి మన ఫ్రీ శాండ్ పాలసీలో భాగంగా sand dot A P dot gov dot in online website ద్వారా బుకింగ్స్ చేయడం అనేది మీ అందరికీ తెలిసిందే. దాని నుంచి ట్వంటీ ఎయిత్ నుంచి సిక్స్త్ అక్టోబర్ వరకు మన జిల్లాలో five forty six consumers already ten thousand tons కంటే ఎక్కువ శాండ్ బుక్ చేసుకుని ఉన్నారు. ఈ ఫ్రీ శాండ్ పాలసీలో మెయిన్ పాయింట్ వచ్చేసి శాండ్ అనేది ఎలాంటి ధర మన గవర్నమెంట్కి ఏమి వెళ్ళదు, ఓన్లీ స్టాట్యుటరీ ఛార్జెస్ అండ్ అక్కడ ఎక్స్కవేటర్ ఆపరేషనల్ ఛార్జెస్, ఆ రీచ్ని నడిపించడానికి ఏం ఛార్జెస్ ఉన్నాయో ఓన్లీ అవే పడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక టెన్ టైర్ లారీని మీరు బుక్ చేసుకున్నట్లయితే దానికి మీకు ఓన్లీ ఒక థర్టీన్ థౌజండ్ రూపీస్ వంద కిలోమీటర్ల ట్రాన్స్పోర్ట్కి ప్లస్ టన్నుకి రెండు వందలు ఈ ఆపరేషనల్ ఛార్జెస్ తప్ప ఇంకా ఏవి పడవు. ఈ స్టాండర్డ్ రేట్స్ అనేది మన ఎంటైర్ స్టేట్లో ఫిక్స్ చేసేసి ఉంచారు ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ రేట్స్ అనేది. ఎందుకంటే ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఒక రేట్ ఉండడం వల్ల ఇష్యూస్ వచ్చాయని ఈ మెజర్ తీసుకోవడం జరిగింది. అలానే ప్రాసెస్లో కూడా కొన్ని ఇంప్రూవ్మెంట్స్ చేశారు. ఎవ్రీ సాటర్డే మన వారానికి సరిపడా బుకింగ్ స్లాట్స్ని ఓపెన్ చేస్తున్నారు. అది కాకుండా జస్ట్ లైక్ రైల్వేలో మన తత్కాల్కి ఎట్లా అయితే మనం పెట్టి ఉంటామో కొన్ని ఎమర్జెన్సీ బుకింగ్స్, అది ఎవ్రీడే ఒక థర్టీ పర్సెంట్ స్లాట్స్ పెట్టుకొని ఎవ్రీడే అవి రిలీజ్ చేస్తున్నారు ఎమర్జెన్సీ are Tatkal basis పైన. అలానే కమర్షియల్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, అపార్ట్మెంట్స్, వీటి కోసం వీటిని బల్క్ కన్జ్యూమర్ అంటున్నాం, ఎందుకంటే వాళ్ళకి పెద్ద మొత్తంలో శాండ్ అవసరం అవుతుంది కాబట్టి. దానికి ప్రాసెస్లో ఎలా ఉంటుందంటే మీరు రిజిస్టర్ చేసుకొని అప్లై చేసుకున్న తర్వాత మన మున్ అర్బన్ ఏరియాస్లో మున్సిపల్ కమిషనర్స్, రూరల్ ఏరియాస్లో తహసీల్దార్ లాగిన్కి వెళ్తుంది. వాళ్ళు ఒకసారి గ్రౌండ్ లెవెల్లో ఇది నిజంగానే జెన్యున్ అపార్ట్మెంట్ లేదా కమర్షియల్ ప్రాజెక్ట్ అని డిసైడ్ చేసిన తర్వాత నేను జేసీ లాగిన్కి వస్తుంది. జాయింట్ కలెక్టర్ అప్రూవల్ ఇచ్చిన తర్వాత ఈ బల్క్ శాండ్ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కంటిన్యూస్గా ఈజీ అవైలబిలిటీ కోసం చేశాం. ఇది ప్రాసెస్. ఇప్పుడు అవైలబిలిటీ ఎంత మనకి మన జిల్లాలో శాండ్ ఉన్నది అనే విషయం గురించి వస్తే ఇప్పుడు ఇరవై ఇరవై ఆరు వేల టన్నులు మన ఇబ్రహీంపేట స్టాక్ యార్డ్లో ఇంకా ఉంది. డైలీ మనకి ఒక ఐదు వందల టన్నుల వరకు మన జిల్లా వాసులు తీసుకెళ్తున్నారు శాండ్. ఆ ప్రకారంగా చూసుకుంటే మనకి ఇంకొక థర్టీ థర్టీ ఫైవ్ డేస్ వరకు మనకు అది సరిపోతుంది. సో నెక్స్ట్ నెల రోజుల తర్వాత ప్లాన్ ఏంటి అని అడిగినట్లయితే మనం ఒక మూడు డీసిల్టేషన్ పాయింట్స్, పట్టిసీమ, గూటాల, గూటాల వన్, ఈ మూడు డీసిల్టేషన్ పాయింట్స్ కోసం మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసాము. మనకి ఆల్మోస్ట్ సిటీఈ సిటీఓ స్టేజ్ వరకే వచ్చింది. అంటే ఇంకొక వన్ మంత్లో అవి స్టార్ట్ అవుతాయి. ఎక్కడైతే మనకి ఇబ్రహీంపేటలో అయిపోయే అయిపో వస్తుందో అప్పుడే ఆ మూడు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. వాటి కెపాసిటీ వచ్చి అరవై వేలు టన్నులు మనకు అక్కడి నుంచి వస్తుంది. ఇది మీడియం టర్మ్.
అది కూడా అయిపోయినాక ఏం చేస్తామంటే ఇంకొక ఐదు మాన్యువల్ రీచెస్కి మనం అప్లికేషన్ అనేది స్టార్ట్ చేసాము. అది లక్షల టన్నుల్లో దాని కెపాసిటీ ఉంటుంది, కానీ ప్రాసెస్ కొంచెం పెద్దది కాబట్టి ఈ రెండు అయిపోయేసరికి అది మనకి పర్మిషన్ వచ్చేటట్టు చేసుకున్నాం. నెక్స్ట్ మీ డిస్ట్రిక్ట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ ద్వారా మన ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్, మన ఇసుక అనేది మన జిల్లా వాసులకి లేదా మన స్టేట్ మెంబర్స్కి యూస్ఫుల్ ఉండేటట్టు తీసుకున్న మెజర్స్ మనకి ఎస్పీ సార్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మన జిల్లాలో ఉన్న శాండ్ పాయింట్సే కాకుండా మనకి ఈస్ట్ గోదావరిలో ఉన్న శాండ్ పాయింట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి ఎనభై నుంచి వంద కిలోమీటర్లు డిస్టెన్స్ లోపే అవి కూడా ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే వాడపల్లి, దొండగుంట ఇలాంటి రీచెస్ మొత్తం ఒక ఐదు రీచెస్ మన జిల్లాకి అవైలబుల్గా ఉన్నాయి. అదర్ then that మన జిల్లాలో twenty four seven facilitation centre కూడా నడుపుతున్నాము. ఈ నంబర్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి. ఎవరైనా మీలో శాండ్ బుక్ చేసుకున్నట్లయితే మీకు తెలుస్తుంది, వాళ్ళు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు గత టూ త్రీ వీక్స్ నుంచి. ఎవరు బుక్ చేసుకున్నా సరే వెహికల్ ఫెసిలిటేషన్ కానివ్వండి, ఏమైనా కంప్లైంట్ ఉన్నా దానికోసం వెంటనే మా సైడ్ నుంచే ఫోన్ కాల్ వస్తుంది. అలానే మీ సైడ్ నుంచి కూడా ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవడానికి సజెషన్స్ ఉన్నా, కంప్లైంట్స్ ఉన్నా మా ఫెసిలిటేషన్ సెంటర్కి ఫోన్ చేయండి. Thank you.
Vehicle book చేసుకుంటే వెహికల్ అలాట్ అవ్వట్లేదు కదా మేడం అసలు.
అంటే స్లాట్స్ ఉన్నంత వరకే అలాట్ అవుతుంది, స్లాట్స్ అయిపోతే ఇంకా not available అనేది వస్తుంది.
అంటే మేడం, సాధారణ పర్సన్ అంటే ఎక్కువ మీరు అన్నట్టు బిల్డర్స్ వాళ్ళ వరకైతే వాళ్ళకి ఒక వ్యవస్థ ఉంటుంది, వాళ్ళు ఆన్లైన్లో ఈజీగా బుక్ చేసుకుంటారు. కానీ సామాన్యులు ఇల్లు కట్టుకునేటప్పుడు వీళ్ళు ఎవరినో ఒకరిని ఆధారపడాల్సిన పరిస్థితులు వస్తాయి.
లేదండి, అందుకనే కదా సచివాలయంకి వెళ్ళిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
సచివాలయంలో నెట్వర్క్ పనిచేయట్లేదు, సర్వర్ పనిచేయట్లేదు, ఏ కంప్లైంట్
ఎనీ సచివాలయంకి వెళ్ళొచ్చు కదా. మీరు చెప్పింది కరెక్టే, ఎందుకంటే మనకి వస్తుంది ఫోన్లో ఎట్లా పెట్టాలని, అందరికీ రాకపోవచ్చు. అందుకనే ఈ సచివాలయంకి వెళ్తే వాళ్ళు బుక్ చేసి పెడతారు మనకి. మేబీ మీకు అట్లా సర్వర్ డౌన్ ఉన్నట్లు ఎక్కడైనా అనిపిస్తే వెంటనే మాకు చెప్పండి, నేను రెక్టిఫై చేపిస్తాను. అది ఫెసిలిటేషన్ సెంటర్కి ఒక ఫోన్ చేయండి లేదా ఒక మెసేజ్ పెట్టండి.
అంటే గ్రామాల్లో మెయిన్ మెయిన్గా మేజర్ సమస్య ఇదే వస్తుంది.
వీళ్ళు
చిన్న చిన్న ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళకి అసలు ఇసుక బుక్ అవ్వట్లేదు. వాళ్ళు మళ్ళీ ఏదే దళారీ దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితులే వస్తుంది.
ఇలాంటివి ఇష్యూస్ ఉంటే ఒకసారి తీసుకొని రండి. బుకింగ్ వల్ల అవ్వకపోయినట్లయితే, లేదంటే ఎవరైనా కొని రీసేల్ చేస్తున్నట్లయితే అది కంప్లీట్లీ ఇల్లీగల్, అది చేయడానికి లేదు, రీసేల్ చేయొద్దు. ఎవరైనా వాళ్ళ వెహికల్ వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. ఇట్లాంటివి జరిగినట్లయితే కూడా we'll take action on it. మీరు ఒకసారి మాకు మెసేజ్ పెట్టండి ఇట్లాంటివి ఏమైనా జరుగుతూ ఉంటే.
అందుకే పోలీస్ కంట్రోల్ రూమ్ కావచ్చు, రెవెన్యూ తరపున ఫెసిలిటేషన్ సెంటర్ కావచ్చు, they're twenty four seven available. ఎవరికైనా మేడం కూడా చెప్పినట్లు ఒక సచివాలయం కాదు కదా, ఏ సచివాలయంలో అయినా బుక్ చేసుకోవచ్చు. సో the server obligation కూడా డేటాలో I don't think such complaint has come. ఒకవేళ ఏదైనా అట్లాంటి దళారీ వ్యవస్థ అట్లాంటిది మీ దృష్టిలో ఏదైనా ఉంటే వీల్ డెఫినెట్లీ టేక్ యాక్షన్. అది ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ కూడా మనం చూస్తే we have stepped up a lot of enforcement. Last six మంత్స్కి కంపేర్ చేసుకుంటే త్రీ హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది last two months, July and August. మీకు ఆ డేటా కూడా ఇస్తారు స్పైక్లో. If you look at the data, మనం పెట్టిన ఎన్ఫోర్స్మెంట్ కేసెస్ కూడా అలాగే ఉన్నాయి. So this shows how serious government is also, that any sand విషయంలో ఎక్కడా కూడా పబ్లిక్ ఇబ్బంది రాకూడదు, చెడ్డ పేరు రాకూడదు అని police department is extending all the support which is required. That is also reflected in the enforcement cases. So అది ఎక్కడ కానీ అలిగేషన్ లేకుండా చేయడానికి police are working very strongly. And ఇంకా జీపీఎస్ సిస్టమ్స్ కావచ్చు, శాండ్ డైవర్షన్ కాకుండా, అదే కాకుండా మనకి ఒక ముఖ్య సమస్య ఏముందంటే మన రీచ్ ఖచ్చితంగా మన ఏరియాకి వెనక్కి రావాలంటే తెలంగాణ దాటి రావాలి. సో దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్ ఉంటారు. కొన్ని కొన్ని వచ్చే ప్రతి అలిగేషన్ కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే డిఫరెంట్ వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఆ సైడ్ కూడా ఉంటాయి. అనవసరంగా లారీలు ఆపి కొన్ని ఎక్స్టార్షన్ చేసే కొంతమంది కూడా ఉన్నారు. వాళ్ళని కూడా కంట్రోల్ చేయడం జరిగింది అటువైపు డిపార్ట్మెంట్స్తో మాట్లాడి. తర్వాత ఒక చెక్ పోస్ట్ కూడా జీలుగుమిల్లిలో పెట్టడం జరిగింది. అక్కడ స్టార్ట్ అయిన ప్రతి లారీ మనకు వస్తుందా లేదా అన్నది టాలీ చేయడం జరుగుతుంది. ఎవరైనా మిస్ అయ్యారు అంటే that is being followed up. ఆ లారీ ఎక్కడ వెళ్ళింది, ఆ జీపీఎస్ ట్రాక్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. So all efforts are being made for common మ్యాన్కి sand అందుబాటులో తీసుకురావడానికి. అండ్ will ensure ఒకవేళ ఏదైనా ఇష్యూస్ ఉన్నాయి, ఇంకో దగ్గర ఇలా స్టాక్ చేస్తున్నారు, ఎనీ ఇన్ఫర్మేషన్ వన్ వన్ టూకి కాల్ చేయండి, or your press directly intimate to me. Will make sure that such things will not be tolerated.
Madam, ఈ గోటాల ఈ రెసిడెంట్ రీచ్లు ఎప్పుడు అందుబాటులోకి వస్తాయి మేడం?
ఒక వన్ మంత్ పడుతుంది.
అవును.
ఆల్రెడీ ప్రాసెస్లోనే ఉంది అది. మనకి ఇబ్రహీంపేటలో అయిపోయేసరికి అవి స్టార్ట్ అయ్యేటట్టు చూసుకుంటాం.
అంటే మనకి ఇప్పుడు ఏలూరుకి ఇసుక రావాలంటే మనకి ఆ కుక్కునూరు నుంచి అటు నుంచి వచ్చే ఇక్కడ నిడదవోలు ఇటు దగ్గర నుంచి కొంచెం దగ్గరగా అవుతుంది. కానీ అక్కడేమో వాళ్ళు మనకే చాలట్లేదు, మీకు ఇక్కడ నుంచి వీళ్ళు ఆన్లైన్లో బుక్ చేస్తుంటే అది తీసుకోవట్లేదు వీళ్ళు.
ఇప్పుడు వెస్ట్ ఈస్ట్లో కూడా మనకి రీచెస్ స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయితే అవి కూడా అందరము బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లోనే కదా అది. మనకి అంటూ వాళ్ళు ఆపడానికి ఏమీ లేదు అట్లా.
ఆన్లైన్ ఆన్లైన్ లేదు.
అంటే ఆన్లైన్ ఓపెన్ అవ్వగానే విత్ ఇన్ ఒక వన్ అవర్ లోపే సోల్డ్ అవుట్ అని
ముందే
ఫినిష్ అయిపోతున్నాయి.
చెప్పి
స్టాక్
అందుకనే ఇప్పటి నుంచి సాటర్డే రోజు సెవెంటీ పర్సెంట్ స్లాట్స్ ఓపెన్ చేసి మిగతా ముప్పై పర్సెంట్ కొంచెం కొంచెంగా తత్కాల్ బేసిస్ పైన రిలీజ్ చేస్తున్నారు.
ఫస్ట్ ఫస్ట్
అంటే మనకి గ్రామ సచివాలయంలో మేడం, గ్రామ సచివాలయంలో ఎవరు ఇల్లు కట్టుకుంటున్నారో వాళ్ళకి ఐడియా ఉంటుందండి అక్కడ సిబ్బందికి. వాళ్ళు ఆల్రెడీ పర్మిషన్ తీసుకుంటారు, వాళ్ళ ఐడియా ఉంటుంది. వాళ్ళకి ఎంత ఇసుక అందుబాటులో ఉంటుందని వీళ్ళ వీళ్ళ దగ్గర అప్డేట్ ఉంటుందండి. వీళ్ళు బుక్ చేయొచ్చు మామూలుగానే, అదైతే జెన్యున్గా జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు ఏమవుతుంది, నేను ఇల్లు కట్టుకోవాలంటే నాకు తెలియట్లేదు బుక్ చేసుకోవడం, నేను ఎవరినో ఒకరు ఆశ్రయించాల్సింది, అతను నా పేరు చెప్పి వేరే వాళ్ళకి కూడా బుక్ చేస్తాను.
ఇది ఎన్ఫోర్స్మెంట్లో కరెక్షన్ చేసుకోవాలండి. అంటే మన గవర్నమెంట్ ఫిలాసఫీ ఎట్లా ఉందంటే దాన్ని ఈజీగా చేయడానికి మనము ఓన్లీ సచివాలయంకే రిస్ట్రిక్ట్ చేస్తే ఈ ఆన్లైన్లో చేసుకో వచ్చిన వాళ్ళకి నష్టం కదా.
అదే
అందుకని బోత్ వేస్ పెట్టి ఉన్నాం మనము. కానీ మీరు అన్నట్లు సచివాలయంలో ఖచ్చితంగా ఉంది ఆప్షన్, దానిలో ఏం ప్రాబ్లం లేదు.
ఏదైనా ఉంటే స్పెసిఫిక్గా if some something is happening in such such specific thing, అదే చెప్తున్నాము.
మీరు
As media also give us specifics, will definitely take care.
and sand విషయంలో మేడం, ఇంతకుముందు స్టార్ట్ అయిన గ్రూప్ కూడా Very satisfied.
Thirty five thousand forty thousand ఉండేది, ఇప్పుడు ట్వంటీ సిక్స్ థౌసండ్కి వచ్చింది ఫ్రీ శాండ్ పాలసీ స్టార్ట్ చేసిన తర్వాత.
అంటే ఓవరాల్గా మనకి చేబ్రోలు లేని తర్వాత ఒకే ఒక్క పాయింట్లో ఎంటైర్ డిస్ట్రిక్ట్ ఏం మేడం అవసరం ఏంటి ఉన్నది ఏంటి మన దగ్గర? ఇప్పటికి మీరు చెప్పింది ఏంటంటే ముప్పై రోజులు కరెక్ట్ కరెక్టే.
ఫిక్స్ చేసిన ఛార్జెస్ ఆల్రెడీ కన్జ్యూమర్స్తోని, ఆ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్స్తో అందరితో డిస్కస్ చేసి రీజనబుల్గా ఉన్నట్లు ఫిక్స్ చేశారు. అంటే మరీ తక్కువ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ పెట్టినా మనకి వెహికల్ క్రంచ్ వస్తుంది కదా, దానివల్ల టోటల్ ఆర్టిఫిషియల్ sand scarcity అనేది వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్
వీటన్నిటిని ప్రివెంట్ చేయడం కోసం
పాయింటే, ఆ పాయింటే, ఆ రీచ్లో ఉన్న పాయింటే మనకి మైనస్ అవుతుంది జిల్లా మొత్తానికి.
మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ ప్రకారం మేడం కూడా చెప్పినట్లు కొత్త సిల్టేషన్ పాయింట్స్ అందుబాటులోకి వచ్చినాక ఈ సమస్యలు తగ్గుతాయి.
కుక్కునూరు సమస్య తీరుతుంది
ఎస్పెషల్లీ ఇంటర్ స్టేట్ బార్డర్ నుంచి రావడము, తర్వాత రోడ్ కండిషన్స్ అవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి చాలామంది.
అదే ఇది ప్రాక్టికల్ సార్ యాక్చువల్గా ఫ్రీ శాండ్ విషయంలో మేడం
వెహికల్ వెహికల్స్ కుక్కునూరు నుంచి మనకి ఇటు బుక్ చేస్తుంటే లారీల వాళ్ళు, వ్యాన్ల వాళ్ళు వాళ్ళు రామంటున్నారు.
అవును, అందుకనే మేము ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టి మా సైడ్ నుంచి కూడా మేము కన్విన్స్ చేసి పంపించడం జరిగింది.
చూడట్లేదు.
ఇదొక మనకి పక్క డిస్ట్రిక్ట్స్లో కూడా డిపెండెన్సీ ఉంది, మనం అక్కడి నుంచి కూడా తెచ్చుకోవచ్చు. సో ఓన్లీ కుక్కునూరు నుంచే తెచ్చుకోవాలని ఏం లేదు, అండ్ ఏ జిల్లా వాళ్ళు అక్కడే తెచ్చుకోవాలనేది కూడా ఏం లేదు రూల్. ఇది అందరికీ ఓపెన్ ఉన్న శాండే. మనం నేబరింగ్ డిస్ట్రిక్ట్స్లో ఎవరికైతే ఇటు సైడ్ నుంచి దగ్గర పడుతుందో ఈస్ట్ వెస్ట్ నుంచి కూడా బుకింగ్స్కి పెట్టుకోవచ్చు.
దీంట్లో ఈ ప్రెస్ మీట్ అని కాకుండా ఒక live
Agree with that at all అండి. మేము ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టాము. నా జేసీ రూమ్ పక్కనే కూర్చోబెట్టి నేను చేయిస్తున్నాను ఫెసిలిటేషన్ సెంటర్. వాళ్ళు total every time they are available. మీరు ఎప్పుడైనా కాల్ చేసి చూసారా ఫెసిలిటేషన్ సెంటర్కి?
చేశాను సార్.
సో మీరు ఏ హెల్ప్ కోసం కాల్ చేశారు?
నేను మేము కుక్కునూరు దాంట్లో మాట్లాడాలి.
కుక్కునూరు కాదు, ఫెసిలిటేషన్ కమాండ్ కంట్రోల్ పెట్టాం కదా డిస్ట్రిక్ట్ లెవెల్లో.
కరెక్టే
వాళ్ళు ప్రోయాక్టివ్గా ఉల్టా మేమే కాల్ చేస్తున్నాం కన్జ్యూమర్కి, మీకు వచ్చిందా లేదా, ట్రాన్స్పోర్టర్ మీరు వెళ్ళారా లేరా అనేది. సో మనకి డిస్టెన్స్, రోడ్ అట్లాంటి అన్సాల్వబుల్ ఇష్యూస్ ఉండుండొచ్చు, కానీ డిస్ట్రిక్ట్ సైడ్ నుంచి ఫెసిలిటేషన్ సెంటర్ వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలో కూర్చోబెట్టాం. So they are always available ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేయడానికి.
మేడం, సామాన్య మానవుడికి ఒక యూనిట్, రెండు యూనిట్, మూడు యూనిట్లు కావాలంటే ఇప్పుడున్న ఈ పాలసీలో ఏ రకంగా లబ్ధి పొందుతారు?
అది గేరప్ చేయండి.
సో దగ్గర డిస్టెన్సెస్లో అయితే ఓన్ వెహికల్ పెట్టుకొని ట్రాక్టర్ అట్లా పెట్టుకుంటే చిన్న క్వాంటిటీస్ మనకు సరిపోతాయి. కానీ దూరం డిస్టెన్స్లో మీరు చూసుకున్నట్లయితే ఒక టన్ను కేవలం రెండు టన్నులు తెచ్చుకోవాలంటే పెద్ద లారీకి వయబుల్ కాదు అది. సో అట్లాంటివి we need to check. Own vehicle ఉన్నట్లయితే తెచ్చుకోవచ్చు, లైక్ కానీ గవర్నమెంట్ సైడ్ నుంచి అలొకేషన్ కావాలంటే ten tyre six tyre vehicles అంత distance just two to three టన్స్కి అది తీసుకొని రాలేరండి.
ఈ ట్రాక్టర్స్ పర్మిషన్ తీసుకోవాలంటే ఎలాగ, ఎవరిని అడగాలి?
లేదు, ట్రాక్టర్స్ కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు, కాకపోతే జీపీఎస్ అనేది ఒకటి మ్యాండేటరీ అంతే. జీపీఎస్ పెట్టుకుంటే ఎనీ ట్రాక్టర్స్ ఓన్ వెహికల్స్ మనం నడిపించుకోవచ్చు.
ఓకేనా? Thank you. కావాల్సిన అవైలబిలిటీని ఎట్లా రీచ్ అవుతాము, కొత్త డీసిల్టేషన్ పాయింట్స్ ఎట్లా పెడుతున్నాము, కొత్త రీచెస్ ఎట్లా పెడుతున్నాము. అలానే ఇప్పుడున్న ప్రాసెస్లో చిన్న చేంజ్ వచ్చింది కదా, డెబ్బై శాతం ఉన్న స్లాట్స్ సాటర్డే రోజు ఓపెన్ చేసి మిగతా ముప్పైని తత్కాల్ బేసిస్లో ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళ కోసం వారమంతా రోజు రోజు కొంచెం ఓపెన్ చేస్తున్నాము. ఇవి చెప్పడం కోసం పిలవడం జరిగింది.
కొత్త శాండ్ కూడా అందుబాటులోకి వస్తుంది మనకు. వర్షాలు జనరల్గా సీజనల్ అవైలబిలిటీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా మేడం వాళ్ళు రిజాల్వ్ చేస్తారు. And enforcement wise we are showing the data also, స్ట్రిక్ట్గా ఉంటాయి.
Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent Father G Moses గారి సారథ్యంలో గత ఇరవై రెండు సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు ఐఓపీఏఆర్, ఓపీజీ, సిబిసిటీ, ఆర్వీజీ వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థెసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. ఈహెచ్ఎస్ సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact zero double eight one two two double seven six double three. Reception zero double eight one two two double seven five eight three.